ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరైనా ఆన్లైన్లో ఉంటే ప్లీజ్ లైవ్కి వచ్చి జాయిన్ అవ్వండి. ఈరోజు లైవ్ ఒక ట్వంటీ మినిట్స్ పెడతాను. అనుకోకుండా లైవ్ పెట్టేశాను అనమాట. ఇప్పుడు కూడా విహా పచ్చోని ఉంది. హా, ఏంటి ఏం జరుగుతుంది ఈరోజు? ట్వంటీ కదా, ఇక ట్వంటీ వన్ ట్వంటీ టూ ఈ డేస్లో ఏదో ఒకటి తేలిపోతుంది అంటూ ఉన్నారు. సో మీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుంటే ఇన్స్టా ఉన్న వాళ్ళు నాకు షేర్ చేయండి. యాక్చువల్లీ ఎవరైనా సరే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మీకు చెప్పడానికి లైవ్ పెడతారు కదా, నేను అలా కాదు, మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి నేను లైవ్ పెట్టాను అనమాట. చాలా ఫన్నీగా ఉంది. హాయ్ పృథ్వీ, ఎలా ఉన్నావు? పృథ్వీ వీడియో చూశాను, చాలా బాగుంది. కానీ నేను కామెంట్ పెట్టలేదు, sorry Prithvi. Hi Krishna, welcome. Thank you so much అందరికీ. ప్లీజ్ లైక్ చేయండి. ఫార్టీ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా న్యూ కవర్ సాంగ్ ఇంకా చూడలేదా నువ్వు? నేను హర్ట్ అయ్యా. లేదు చూశాను పృథ్వీ, అదే కామెంట్ పెట్టలేకపోయాను, సారీ పృథ్వీ. ఈరోజు పెడతానులే, చూస్తాను, మళ్ళీ చూసి పెడతాను నీకు. ఓకే. ఏం చేయాలప్పా, నా పాపతో కుదరట్లేదు. నేను బాగున్నాను కృష్ణ, మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Hello Akanksha, thank you so much రా లైవ్కి వచ్చినందుకు. నేను చూడలేదురా, పైకి వెళ్ళిపోయింది మెసేజ్. నా వాయిస్ క్లియర్గానే ఉంది కదా? ఈ రేపు రోజ్ వాటర్ చి రోజ్మేరీ వాటర్ గురించి మీకు ఒక రివ్యూ ఇస్తాను. చాలామంది నేను రివ్యూస్ చాలా చూశాను. రియల్గా చెప్పాలంటే ఇది బాగా వర్క్ అవుతుంది, అప్పటికప్పుడు గ్రోత్ వస్తుంది, ఇలా ఇలా చెప్తున్నారు. కానీ దాని గురించి ఒక క్లియర్గా క్లారిటీ లేదు. అది నేను చెప్పాలనుకుంటున్నా, అందుకే చెప్తానన్నాను. కామెంట్ పెడితేనే కదా నాకు తెలుస్తుంది నువ్వు చూసావని. అదే కదా మర్చిపోయాను పృథ్వీ, తప్పకుండా పెడతాను. నేను బాగున్నాను. Okay sister. Hi Alima, ఎలా ఉన్నావురా? చాలా రోజుల తర్వాత. ప్లీజ్ లైక్ చేయండి, ఒక్కరు కూడా లైక్ చేయలేదు. లైక్ ఇస్తేనే కదా ఈ నోటిఫికేషన్ ఇంకొంతమందికి పంపిస్తారు. పృథ్వీ ఎలా ఉన్నావు? రేవతి అక్క, భాగ్యమ్మ, భాగ్య ఆంటీ, ఇంకా చాలామంది, లక్ష్మీ ఆంటీ, ఉమా ఆంటీ, అందరూ ఎలా ఉన్నారు? స్నేహ, స్వాతి సిస్టర్, ఇంకా ఎవరెవరు ఉన్నారబ్బా? పద్దు అక్క, పద్మావతి అక్క ఎలా ఉంది? నీకు ఎవరైనా టచ్లో ఉంటే మన వాళ్ళు నేను అడిగానని చెప్పు పృథ్వీ. హాయ్ సుజాత గారు.
Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. అక్క నేను జూలైలో ఇండియా వస్తున్నాను. అవునా, వెరీ హ్యాపీరా. ఎక్కడా చెప్పు? ఇక్కడి నుంచి దూరం అయితే నేను కలవలేనురా. ఎక్కడ చెప్పు కృష్ణ, దగ్గర అయితే కన్నా తప్పకుండా కలవడానికి ట్రై చేస్తాను. మేబీ నువ్వు ఇలా వచ్చినా కలవడానికి ట్రై చేయి, ఓకేనా? ఆన్లైన్లో ఎవరైనా ఉంటే ప్లీజ్ లైవ్కి వచ్చి జాయిన్ అవ్వండి. బెంగళూరా? అయితే దగ్గరేరా, ఇలా వచ్చి వెళ్ళు. మేము జూలైలో మదనపల్లి వెళ్తామన్నమాట. ఎండలు బాగా ముదిరిపోతున్నాయి కదా, సో మదనపల్లిలో ఉంటాం. నువ్వు కలవాలనుకుంటే ఈ రూట్లో వెళ్ళేటట్లయితే వచ్చేసేయ్ కృష్ణ, ఓకేనా? వన్ నాట్ ఫోర్ చీ వన్ ఫార్టీ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఈ లైవ్ కొంతమందికి వెళ్ళడానికి మీరు సపోర్ట్ చేయండి. అదే నేను అడుగుతున్నాను కృష్ణ మిమ్మల్ని, వస్తాడా అని. నాకు తెలిసి వస్తాడు అనుకుంటున్నా. వస్తే గనక స్టోరీ అద్దిరిపోతుంది, నా ఛానల్ కూడా కొంచెమైనా గ్రోత్ వస్తుంది. నేను గుప్పెడంతా పెట్టుకొని నా ఛానల్ కొంచెం బాగా గ్రోత్ అయింది. ఆ సీరియల్ నేను ఎప్పటికీ మర్చిపోను. అందరూ వదిలేసుకున్నా నేను వదలలేకపోవడానికి కారణం రెండే రెండు కారణాలు. ఒకటి రిషిధార, రెండు నాకు ఇంత పేరు తెచ్చిన చ సీరియల్ని నేను వదులుకోలేకపోతున్నాను. I mean నన్ను పరిచయం చేసింది కదా మీ అందరికీ, అందుకే. అస్సలు బాలేదు, బాలేదురా, అందుకే కదా నా ఓన్ స్టోరీస్ మాత్రమే పెట్టుకుంటున్నా. కానీ నాకు అనిపించేది ఏంటంటే ఒక క్లారిటీ ఇచ్చేయచ్చు కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఈరోజు శైలేంద్ర గారు చెప్పారు కదా డైలాగు, మహీంద్రాలో మా అనులో రెండో అక్షరం నువ్వు, రెండు కలిపితే మను, వాళ్ళ కొడుకే ఏమో అని చెప్తున్నాడు కదా. ఈ డౌట్ మనకు వాడు వచ్చిన కొత్తలోనే తెలిసింది, వాళ్ళు ఇప్పుడు చెప్పారనమాట. అలాంటి ట్విస్ట్ పెట్టకుండా మహేంద్ర కొడుకే అని క్లారిటీ వచ్చింది. బట్ అనుపమకి మహేంద్రకి పుట్టిన కొడుకా లేకుంటే అనుపమ కిడ్నాప్ చేసిందా అనేది ఒక క్లారిటీ ఇచ్చేసారనుకో, ఆ తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా చూస్తున్న జనాలు కూడా బొత్తిగా మానేస్తారు. శుభం, అది నేను అనుకుంటున్నా. లేదా రిషి సార్ని తీసుకొచ్చి చూపిస్తారా? మంచి స్టోరీ పెట్టాలి. అలా అయితే స్టోరీని చేంజ్ చేయాలి రిషి సార్ రావాలి అంటే. ఇదే స్టోరీ కంటిన్యూ చేస్తే తల మీద చెప్ప పెట్టుకొని పోవాలి అంతే.
ఎవరికి రిప్లై ఇచ్చారు, ఆఫ్టర్నూన్ స్లాట్లో టీఆర్పీ బాగా వస్తుంది కదా, సీరియల్ ఎండ్ కాదు అని. రిషి వస్తారా, టీఆర్పీ ఇంకా బాగా వస్తుంది అని రిప్లై ఇచ్చారు. రిషి వస్తే టీఆర్పీ ఇంకా బాగా వస్తుంది అని. అవును అవును, రిషి వస్తే ఓ రేంజ్లో వెళ్ళిపోతుంది కృష్ణ, మనం ఏం చూడాల్సిన అవసరం లేదు. హాయ్ మనీ, సుధా సిస్టర్, మీరు పేరు ఆల్రెడీ చెప్పారు. నవ్య, హాయ్ నవ్య, ఎలా ఉన్నారు? ఇప్పుడు మీకు ఒకటి తెలుసా, నాకు ఇయర్ బడ్ కావాలి. లైవ్లో కూర్చొని ఇయర్ బడ్ వెతుక్కుంటున్నా, ఎక్కడా కనిపించలేదు. ఎక్కడుంది jeshviha? jeshviha విహ ఇద్దరు బయటే ఉన్నారు, సో నాకు వాళ్ళు తెచ్చివ్వరు. నేను బాగున్నాను సిస్టర్, మీరు బాగున్నారు కదా, మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్. అవును, నా వ్లాగ్ చూసారు, మీకు ఎలా అనిపించింది? నా మొబైల్ ఓల్డ్ మొబైల్ అండి, అంత క్లారిటీ లేదు, బట్ నేను బాగానే చేశాను కదా. ఏదో మాకు వచ్చే రాని వంటలు చేస్తున్నాంలేండి. రాను రాను మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. ఏం చేద్దాం, మన గ్యామ్ గురించి బాధ తట్టుకోలేక కొంచెం డైవర్ట్ అవుదామని. వసుకి ఎంబీకి రిషి గుర్తు లేడు అని చూపిస్తున్నారు అక్క. కరెక్టే కదా, ఎక్కడ గుర్తున్నాడు, మర్చిపోండి అన్నట్లుగా చూపిస్తున్నారు, ఏంటో మరి. రిషి వస్తారు సీసి, నాకు కూడా అదే నమ్మకం ఉంది. హాయ్ పొద్దు అక్క, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? అంకుల్ ఎలా ఉన్నారు? పిల్లలు ఎలా? అందరూ బాగున్నారా? సూపర్ కుకింగ్ సిస్ కదా, బాగా చేశాను కదా. అయినా ఒక వంటలు రాని అమ్మాయి ఆ మాత్రం చేసిందంటే ఎంత గ్రేట్. కొంతమంది, నేను ఓపెన్గా ఈరోజు ఒక మీకు ఒక నిజం చెప్తాను, మీరు ఓ అవును అంటే ఒప్పుకోండి, లేదంటే లేదక్కా నువ్వు చెప్పింది తప్పు అని చెప్పండి, ఓకేనా? ఏంటంటే నేను బాగున్నానక్క. యాక్చువల్లీ చాలామంది కుకింగ్ వీడియోసు, క్లీనింగ్ వీడియోసు ఇవన్నీ చూపిస్తూ ఉంటారు కదా. అప్పుడు వాళ్ళు వంట చేసేటప్పుడు కూడా కిచెన్ చాలా క్లీన్గా ఉంటుంది, కౌంటర్ టాప్ కూడా చాలా క్లీన్గా ఉంటుంది. అది ఎలా సాధ్యం? వంట చేస్తూ ఉంటే మెస్సీగా అనిపించదా? అదైతే ఫుల్ అబద్ధం అసలు. వాళ్ళు చేసేటప్పుడు అలానే కలపడం, మూత పెట్టడం, పక్కన గెరిటె పెట్టడం, అవన్నీ పద్ధతిగా చేస్తున్నామని అనుకుంటారు. వీడియో కోసం చేస్తారప్పా, ఎవ్వరూ అలా చేయలేరు. వంట హడావిడిగా వంట చేసే వాళ్ళు ఎప్పుడూ కిచెన్ ఎప్పుడూ మెస్సీగానే ఉంటుంది. ఆ తర్వాత మొత్తం వంట అయిపోయాక క్లీన్ చేసుకుంటారు. మీ వీడియోలో క్లీన్గా చూపించడానికి ప్రెజెంటేషన్ బాగుండాలి అని మేము ఇలానే చేస్తాం, మేము ఇలానే ఉంటాం అని చెప్తూ ఉంటారు. నేను అందరినీ అనట్లేదు, కొంతమందిని మాత్రమే చెప్తున్నాను. కొంతమందికి ఓసిడి ఉంటుందన్నమాట, అంటే నీట్గానే ఉండాలి, ఇలా ఉంటేనే చేస్తాను, ఇలా ఉంటే చేయను అని. మరో కొంతమందికి టైం ఎక్కువగా ఉండుంటుంది, వాళ్ళు ఏ టైంకైనా వంట చేసుకోవచ్చు, వేరే పని ఉండదు.
అలాంటి వాళ్ళు కూడా క్లీన్గా చేసుకుంటారు. అలా కాకుండా ఇలానే ఉండాలి, ఇలానే చేయాలి అని చేసుకునే వాళ్ళైతే చాలా తక్కువ. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. నేను వంట చేసేటప్పుడు నాకు చుట్టూ కౌంటర్ టాప్ అంతా గిన్నెలు ఉంటాయి. మీరేమంటారు, సామాన్ అంటారు, కొంతమంది బౌల్స్ అంటారు, కొంతమంది గిన్నెలు అంటారు. మేము గిన్నెలే అంటామప్ప, గిన్నెలే అంటాం. గిన్నెలు అలానే ఉంటాయన్నమాట. చిన్ని చిన్ని కూర గిన్నెలు, ప్లేట్లు, స్పూన్లు అన్నీ కౌంటర్ టాప్ మీదే ఉంటాయి. Chopping board, chalk, next plate, ఇది కవర్ చేసుకునేవి అన్నీ అన్నీ అక్కడే ఉంటాయి. అంతా వంట అయిపోయిన తర్వాత అన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాను. అదనమాట. ఆ తర్వాత నుంచి చూపించలేదు కదా పద్దు అక్క, అది సెవెన్ థర్టీ లోపే అనమాట. జషుకి కన్నా స్కూల్ ఉంటే గనక ఇంకొంచెం డబల్ వర్క్ అవుతుంది నాకు. అంటే జషుకి రెడీ చేయించాలి, వాడిని స్నానం చేయించి వాడికి యూనిఫామ్ రెడీగా పెట్టేస్తాను. వాడు యూనిఫామ్ వేసుకుని రెడీ అయిపోతాడు. ఆ తర్వాత వాడికి టిఫిన్ పెట్టాలి. ఆ తర్వాత ఇక బ్యాగ్ అంతా సర్ది, వాటర్ బాటిల్, వాటరు, ఇలా ఎక్సెట్రా వర్క్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇదంతా అయ్యేటప్పటికి ఎయిట్ లోపల అయిపోవాలన్నమాట. అప్పుడు ఇద్దరు బయలుదేరేస్తారు. ఎయిట్ నుంచి ఇక విహా. నేను ఆ టైంలో చూస్తున్నాను ఇప్పుడు సీరియల్. లాస్ట్ ఫస్ట్ నుంచి ఎలా అంటే ముందు లేవగానే సిక్స్ థర్టీకి సీరియల్ చూసేసేదాన్ని. అసలు క్యూరియాసిటీ తట్టుకోలేను, రిషి వస్తాడు, వసు వస్తుంది, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని. అలా ఉండేది మన సీరియల్. ఈసారి మాత్రం పూర్తిగా దొబ్బింది. <laughs> చాలా బాగుంది అక్క నీ blog video. Thank you Akanksha. కొంచెం కామెంట్లు పెట్టొచ్చు కదా అందులో. మా వారైతే నీ కామెంట్స్ ఏ రాలేదు, నీ వీడియో ఎవరికీ నచ్చలేదు అని చెప్పారు. ఇంత కష్టపడి చేశాను కదా అనుకున్నాను. జషికి ఎగ్ దోశ సూపర్ నవి, బాగుంటుంది అక్క, మీరు రండి ఎప్పుడైనా వేసి పెడతాను, సూపర్ టేస్టీ ఉంటుంది. ఆ ఎర్రకారము మా సైడ్ చేస్తారు, కడప సైడ్ చేస్తారు. తిరుపతిలో కూడా అలానే చేస్తారేమో అనుకుంటున్నాను నేను. ఏం లేదు, ఒక్క టొమాటో, చిన్న టొమాటో వేస్తాను, మీడియం సైజు ఆనియన్, ఒక ఫోర్ ఏమంటారు ఎండుమిర్చి. మేము మా భాషలో ఎలా చెప్తాను చెప్తాను చూడండి అక్క. మామూలుగా ఇదైతే కొంచెం చిత్తూరు లాంగ్వేజ్, కొంచెం కడప లాంగ్వేజ్ మిక్స్ చేసి మాట్లాడేస్తున్నా నేను. మామూలుగా అయితే ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డ, మా సైడు <laughs> ఎండుమిరపకాయలు ఐదు, ఎర్రగడ్డ ఒక మీడియం సైజు, టమాటా ఒక చిన్నది తీసుకొని ఈ మూడు బాగా తరిగి అందులో వేసేసుకోవాలి మిక్సీ జార్లో. కొద్దిగా ఉప్పు, నాలుగు తెల్లగడ్డలు వేసేసుకోవాలి. బాగా మిక్సీ పట్టేస్తే సూపర్ ఎర్రకారం రెడీ. బియ్యంలో శ్రీరామనవమి సెలబ్రేషన్స్ చూస్తున్నారక్క, ఎవరో పెట్టారు, చేస్తున్నారా? ఓకే ఓకే, మనకెందుకు లేరా, వాళ్ళు ఏమైనా చేసుకొని. సెవెన్ వీడియో బాగుందక్క, thank you thank you అక్క. గ్యామ్ మాత్రమే ఫెస్టివల్ లేదు సిస్, గ్యామ్లో సీరియలే చండాలం అయిపోయింది, ఇక ఫెస్టివల్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తామా మనము? అది ఎప్పుడో పోయింది అంతే.
లైవ్ ఉంది అని చెప్పలేదు, నాకే తెలీదు నిజం చెప్పాలంటే అక్క, ఏదో సడన్గా పెట్టేశా. మనం అడెప్ట్కి యాక్సెప్ట్ చేయకపోతే ఎంబీ చనిపోతాను అని అంటాడు. మరి వసు ఏం ఏం అయిపోవాలి? డైలాగ్స్ ఏమి రాస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. వసు సంగతి ఇంకెవరు పట్టించుకుంటున్నారు కృష్ణ? వసుని ఆటలో అరటిపండు చేసేసారు కదా, వసుని పక్కన పెట్టేశారు. రిషి లేకపోతే వసుకి వాల్యూ లేకుండా చేసేశారు. కనీసం తన క్యారెక్టర్ అయినా పైకి తీసుకురావచ్చు కదా. ఏంటో. హాయ్ సిస్, ఎలా ఉన్నారు? కుటీస్ ఎలా ఉన్నారు? జషుకు సమ్మర్ హాలిడేసే ఇప్పుడు. అవునవును హాలిడేసే అక్క. ఇంట్లో నాకు ఇద్దరితో జాతర కనిపిస్తుంది. వనితా సిస్టర్, నా బ్లాగ్ వీడియో చూసారా? ఎవరైనా చూడని వాళ్ళంటే కొంచెం షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. నేను ఇంకా ఆ టైప్ వీడియోస్ మీతో షేర్ చేస్తాను. అంటే అప్పుడప్పుడు స్టిచ్చింగ్ వీడియోస్ నేను ఏమేమి చేస్తాను ఇంట్లో అనేది మాత్రమే షేర్ చేస్తాను. ఓకే, నేను పర్టికులర్గా వీడియో కోసం చేయలేను. ఓకే అక్క, నెక్స్ట్ టైం నీ బ్లాగ్ వీడియో చూసి పెట్టు, చేసి పెట్టక్క, నేను కామెంట్స్ పెడతాను. Thank you రా. అవును కారం బాగుంది, తిరుపతిలో చేస్తారు. అవునా అక్క, తిరుపతిలో కూడా టిఫిన్ చాలా బాగుంటుంది అక్క. బస్ స్టాండ్ పక్కన పక్క సందులో ఉంది కదా, ఆటోస్ అన్నీ ఉంటాయి చూడండి బస్ స్టాండ్ నుంచి బయటకు వచ్చినప్పుడు. అక్కడ సైడ్లో ఒక చిన్న హోటల్ ఉంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అక్కడే తిన్నా అమ్మ నేను. చాలా టేస్టీ ఉంది నిజంగా. చాలా రోజుల తర్వాత మంచి టిఫిన్ తిన్నాను అనిపించింది. ఇక్కడ మాకు పెద్దగా ఏం అంత ఉండదక్క. హాయ్ చైత్ర బేబీ, ఎలా ఉన్నావు? అసలు ఏం జరుగుతుంది రేపు మీకు ఏమన్నా తెలిస్తే నాకు వెంటనే కామెంట్ చేయండి ఎవరైనా సరే. రిషి సార్ వస్తున్నారా రావట్లేదా అనేది ఈరోజు రేపు తెలుస్తుందని ఎవరో చెప్పారు కదా, సో అలాంటి తెలిసినప్పుడు నాకు వెంటనే చెప్పండి ప్లీజ్. నేనైతే చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్నాను కదా. మర్చిపోయాను, ఈరోజు నైట్కి రిషి వసుధారది ఒక చిన్న ప్రోమో వీడియో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది ఫన్నీగా. ఇంకేంటి మరి మీరే చెప్పాలి. లైవ్ అయిపోయిన తర్వాత నేను చపాతీ చేయాలి. వర్క్ అయితే ఎప్పుడూ ఉంటుంది నాకు. ఏంటో నేను అస్సలు పని చేయను కానీ నాకే ఇంత పని వచ్చేసిందే అని డౌట్ అనమాట. ఈరోజు పాల పాలకూర పప్పు చేశాను, వంకాయ ఫ్రై చేశాను, ఆ రెండు మాత్రమే. నాకు రెండు నచ్చలేదు మీకు తెలుసా. పప్పు రోజు తిని తిని బోర్ కొట్టేసింది, కానీ ఏం చేయలేం. లైక్ చేయండి, లైక్ చేయండి అందరూ.
సారీ, నాకు ఎగ్ దోశ లేదా? నీకు కూడా వచ్చే చైత్ర, నీకు లేకుండానా? వచ్చేసి జషుకి హాలిడేస్ ఇచ్చారా? అవునక్క, ఎప్పుడో ఇచ్చేసారు. గాంపార్ట్ పెట్టండి సిస్. తప్పకుండా పెడతాను పెడతాను నవ్య సిస్టర్. టుడే పెట్టే ఏంటి స్పెషల్ చెప్పాను కదరా, ఎగ్ చీ ఎగ్ అంటున్నా స్వామి, ఈరోజు శనివారం తినకూడదు కాబట్టి ఈరోజు పాలకూర పప్పు వంకాయ ఫ్రై చేశాను. నాకైతే అస్సలు నచ్చలేదు. I mean bore కొట్టింది అని చెప్తున్నారా? టేస్ట్ అయితే బాగానే ఉంది. Good evening Varsha. Jeshu drawing blog super sis. Variety drawing pencil ఇవ్వండి. ఆల్ the best Jeshu, బాగా డ్రాయింగ్ చేయి. తప్పకుండా సిస్టర్, వీడియోస్ షేర్ చేస్తాను. అందులో జషుని మాత్రమే చూపిస్తూ ఉంటే కాపీరైట్స్ వస్తున్నాయి, అందుకే ఈ మధ్య వీడియోస్ చేయలేదు. నేను కూడా కనిపించాలని ఇప్పుడు నేనేమో నా జషూస్లో కనిపించకుండా నేను విహాలో ఎలా కనిపించాలి అని నేను ఇంట్లో మా నాకు జషుకి వారు పడుతుందనమాట. కానీ వాడు నేను చేస్తా మమ్మీ నువ్వు చెయ్యి అని అరుస్తున్నాడు, పాపం ఏడుస్తున్నాడు. అందుకే నేను డిసైడ్ అయిపోయాను, నేను ఇంకా జషుతో కలిసి వీడియో చేద్దామని. నా కొడుకు కంటే ఏదైనా ఎక్కువ లేదు కదా. డిన్నర్ చేసావా అక్క? టుడే కర్రీ ఈరోజు పప్పురా, ఇంకా చేయలేదు. Egg dosa yes. Urvashi Rakshasi video super sis, thank you sister. చాలా బాగుంది కదా కర్రీ. కానీ ఇప్పుడు విజయేంద్రని అపార్థం చేసుకుంది దుర్గా, ప్రేమ ప్రేమ ఒకరితో పెళ్ళి మరొకరితో అని. ఎగ్ దోశ రోజ్మెరీ వాటర్ గురించి కూడా మీకు ఫుల్ రివ్యూ ఇస్తాను. వీడియో పెడదాం అనుకున్నా ఈరోజు, ఇంకా మిస్ అయిపోయింది. ఈ రేపు మాత్రం తప్పకుండా అప్లోడ్ చేస్తాను చూడండి. నీకు కూడా నవ్య సిస్టర్ ఎగ్ దోశ. బీట్రూట్ ఫ్రై బాగుంది. అవును కదా అక్క, సింపుల్గా చేశాను అనమాట. మామూలుగా నేను పల్లీలు వేసి కొంచెం దాన్ని వంకాయ స్టైల్లో చేస్తాను. నిజమా అక్క? వంట చేస్తూ వైట్ డ్రెస్లో బాగున్నానా? ఏంటో మా వారు కొంచెమైనా నువ్వే అని తెలియాలి కదా వంట చేసేది, ఎవరో చేస్తుంటే నువ్వు పెట్టినట్టుంది అంటే ఇంక నేను కూడా జస్ట్ అలా కనిపించాను. నాకు చెప్పాను కదక్క, మేకప్ వేసుకొని స్క్రీన్ ముందుకు రావడము, ఇలా మాట్లాడడము అదంతా నాకు రాదు. అది నాకు ఇప్పుడు కుదరను కూడా కుదరడం లేదు. యాక్చువల్లీ నాకు టిఫిన్ తినడానికే టైం సరిపోదు, ఇక నేను రెడీ అయ్యి ఎప్పుడు చేసేది. నేను ఇంట్లో నైటీస్ ఆల్మోస్ట్ అవాయిడ్ చేస్తున్నా. నైటీస్ బదులు నేను అలా ఫ్రాక్లు స్టిచ్ చేసుకున్నాను, కాటన్ ఫ్రాక్స్ అవి నేనే క్లాత్ తెచ్చుకొని స్టిచ్ చేసుకున్నా అక్క. అవి బాగుంది కదా ఫ్రాకు. నేను కూడా బీట్రూట్ ఫ్రై అలానే చేస్తా అంటున్నారా? అవునా, ఓకే ఓకే. అందరూ అంతే ఆల్మోస్ట్. నేను నాకు వంటలు రావు కాబట్టి నాకు వచ్చినట్లు నేను అలా చేసేసాను. ఇంకా వెయిట్ లాస్కి ఏదో ఒక రెసిపీ ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా నైట్ ఇప్పుడు చపాతీ. నేను వెయిట్ లాస్ కాదులేండి అందరూ, నేను ఇప్పటికే సగం తగ్గిపోయాను, బక్కపక్కగా ఉన్నా.
వైట్ ఫ్రాక్ బాగుంది. ఓకే అక్క, thank you. నేను కాదు, ఇంక మా వారి కోసం చేస్తూ ఉంటాను. ఆయన కొంచెం లిమిట్గా భోంచేస్తారనమాట. నన్ను సావిత్రి అక్క లవ్ మ్యారేజా అని అడిగారు. లవ్ మ్యారేజ్ కాదక్క నాది. నేను రిప్లై ఇద్దాం అనుకున్నాను, చూసుకోలేదు. మళ్ళీ చూస్తాము అనుకొని మర్చిపోయాను. మాది అరేంజ్డ్ మ్యారేజ్, పక్కా హండ్రెడ్ పర్సెంట్ అరేంజ్డ్ మ్యారేజే. కాకపోతే చూడడానికి లవ్ మ్యారేజ్ లవర్స్లా ఉంటాం అనమాట, అంతే. Understanding, that's it. నన్ను అసలు పూర్తిగా చూడలేదు కదా ఆకాంక్ష. సన్నగా ఉండాలి నవి, అవును కదా సన్నగా ఉండాలి. బట్ నేనేంటంటే విహాకి ఫీడింగ్ ఉన్నాను కదక్క, మరీ తగ్గిపోతున్నా, పీకిపోతున్నాను అంట. పీక్కుపోయావు అంటారు కదా మన సైడ్, సో అలా పీకిపోతున్నాను. మా మమ్మీ చూసిన ప్రతిసారి అరుస్తోంది, ఏంటిది చెంపలు లోపలికి వెళ్ళిపోతున్నాయి, కళ్ళు లోపలికి వెళ్ళిపోతున్నాయి, నిద్ర తక్కువ, విహాతో కొంచెం ఇబ్బంది, పైగా ఇంట్లో పని చేసుకోవాలి, కుదరట్లేదు. Thank you Akanksha. Gam serial అర్థం కాలేదు. మొత్తం మొత్తంగా చేంజ్లా కూడా రిషి సార్ వస్తా వసుధార ఉంది, షూర్లీ ముఖేష్ సార్ కంబ్యాక్ ఉంది. My opinion మాత్రమే, అదే నేను అనుకుంటున్నా. వసు కొంచెం హైప్ బాగా హైప్ రావాలి వసు కంటే రిషి ఎంట్రీ ఇవ్వాల్సిందే. ఎంట్రీ ఇవ్వాలి, వాళ్ళకి చుక్కలు చూపించాలి. అప్పుడే ఆ సీరియల్కి గ్యామ్ అనే దానికి మంచి ఏమంటారు దాన్ని పరిపూర్ణం అవుతుందన్నమాట. బేబీ what doing అంటే ఎదిగో బయట కూర్చొని అరుస్తోందమ్మా, నిద్ర లేచినట్టుంది. అవి అరుపులు కాదు, నిద్రపోకుండా అరుస్తూనే ఉంటుంది. ఓకే, పోస్టరా? ఎప్పుడు చూసావు సిస్టర్? ఓ ఓకే ఓకే ఓకే, హాట్స్టార్లోనా? హాట్స్టార్ మీకు ఒకటి తెలుసా, ఆ రోజు అన్ని సీరియల్స్ ఇవి పోస్టర్స్ మార్చేశారు కదా, మన గ్యామ్ది ఒకటే మార్చలేదు. హాట్స్టార్ ఇది గుర్తొచ్చింది వంత సిస్టర్, thank you. మన గ్యామ్ మార్చలేదు, ఏంటి వీడు గ్యామ్ మార్చలేదు, ఇప్పుడు ఏం పెడతాడు, మనోని వసుధార్ని పెట్టాడంటే అయిపోతాడు వీడు అనుకున్నా నేను. కానీ ఎట్లా రిషినే పెట్టాడు కాబట్టి తప్పకుండా రిషి సార్ వస్తారని నాకు కూడా నమ్మకం.
ఎస్, రేపు తెలిసిపోవాలి దేవుడా, నాకు ఎవరో ఒకరు చెప్పండి రిషి సార్ వస్తున్నారు అని. నాకు గ్యామ్ సీరియల్కి అలానే నా ఛానల్కి మంచి గ్రోత్ వస్తుంది అని నా ఆశ కదా. ఆఫ్టర్ సెవెన్ థర్టీ నుంచి నేను చేసే పనులు నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి, మీకు ఎక్కడ బోర్ కొట్టకుండా. ఐరన్ ఉంటుంది, నెక్స్ట్ మిషన్ దగ్గరికి వెళ్తా వెళ్ళాలి, బయట మొక్కలకి వాటర్ పోస్తాను. టిఫిన్ తినే టైం వచ్చి నైన్ నైన్ థర్టీ జస్ట్కి ఇచ్చేస్తాను అనమాట. మర్చిపోయాను, రిషి వసుధార ప్రోమో వీడియో అప్లోడ్ చేస్తున్నా, తప్పకుండా చూడండి. ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? సరే మరి ఇంకేం చేస్తాను, ట్వంటీ మినిట్సే అనుకున్నాను కదా నేను, మళ్ళీ నాకు కిచెన్లో వర్క్ ఉంది, అది అయిపోయిన తర్వాత నీకు వీడియో పోస్ట్ చేస్తాను. Nine thirty nine or nine thirty లోపల వీడియో పెట్టేస్తాను. ఓల్డ్ ఎపిసోడ్ రావడం లేదు, వైఫై నా హాట్ హాట్స్పాట్ పైన రావడం లేదు. అవునా, ఎందుకక్క? Good night Navya sister, good night అందరికీ, ఓకేనా? మళ్ళీ వీడియో చూడండి, నాకు కామెంట్ చేయండి, ఓకేనా? Bye bye, good night all. Bye Paddu అక్క, అందరికీ గుడ్ నైట్, బాయ్ బాయ్.